అభివృద్ధి కావాలంటే ప్రభుత్వానికి అండగా నిలవాలని గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి Alapati Rajendra Prasad అన్నారు. గుంటూరులో నిర్వహించిన పట్టభద్రుల ఆత్మీయ సమావేశం ఆయన పాల్గొన్నారు. యువతకు ఉద్యోగ అవకాశాలు రావాలంటే కూటమి అభ్యర్థిని గెలిపించుకోవాలన్నారు. పట్టభద్రుల ఎన్నికల్లో తిరుగులేని విజయాన్ని అందించాలని కోరారు.
గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థిగా నన్ను ఎంపిక చేసినందుకు ముందుగా పెద్దలు మన పార్టీ జాతీయ అధ్యక్షులు ఈనాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, power star deputy chief minister Pawan Kalyan గారికి, గౌరవనీయురాలు పురంధేశ్వరి గారికి, మన అందరికీ కూడా ఉత్సాహాన్ని, పోరాటాలని నిత్యం శ్రమించే యువ నాయకుడు ఈ రోజున ఏదైతే ఈ సమాజంలో కావాలనుకున్నారో దాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి విద్యాశాఖనే ఏరి కోరి తీసుకున్నటువంటి మన యువ నాయకుడు లోకేష్ గారికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఈనాడు మంచి ప్రభుత్వానికి ప్రతీక, మంచి ప్రభుత్వం కొనసాగుతుందని చెప్పే అంశంలో మన మనసుల్లో ఉన్న భావాన్ని ఓటు ద్వారా వ్యక్తీకరించి ఈ మంచి ప్రభుత్వానికి మద్దతు ఇచ్చిన వాళ్ళు అవుతారని చెప్పి.